Hello everyone, welcome to vadinamma ruchulu. ఈరోజు మన ఛానల్లో చిట్టి kakarakaya fry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. యాక్చువల్గా ఈ కాకరకాయలు మనకి మార్కెట్స్లో దొరకవు, పల్లెటూళ్ళలో పొలాల్లో దొరుకుతూ ఉంటాయి. అయితే మార్కెట్స్లో దొరికే కాకరకాయలైనా సరే కొంచెం చేదుగా ఉంటాయేమో కానీ ఈ కాకరకాయల్లో మాత్రం చేదు అస్సలు ఉండదండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి మాత్రం ఈ కర్రీని ఒకసారి టేస్ట్ చూపించండి. కాకరకాయే నా బెస్ట్ ఫేవరెట్ కర్రీ అని చెప్తారనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా నా ప్రాసెస్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అలాగే ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో మీకు మార్కెట్స్లో దొరికే కాకరకాయలతో కూడా ట్రై చేయొచ్చు, సేమ్ అదే ప్రాసెస్ అండి. అయితే ముందుగా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ కాకరకాయలని వాటర్తో బాగా క్లీన్ చేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అడ్డంగా జస్ట్ ఇలా కట్ చేసుకోండి. అంటే ఒక స్లాట్ ఇవ్వండి చాలు. అదే పెద్ద కాకరకాయలు అనుకోండి టూ టైమ్స్ కట్ చేసుకోండి. ఇలా అయితే ఈ చిన్న కాకరకాయలు అయితే మాత్రం నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి చాలు. అయితే ముందుగా హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి ఈ కాకరకాయలకి పట్టేంత వరకు బాగా వన్ మినిట్ వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులోకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయల్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అటు ఇటు బాగా కలుపుతూ ఈ కాకరకాయలు మొత్తం కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కొంచెం చేదు ఉన్నా సరే మొత్తం పోతుందన్నమాట. అలాగే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మూత పెట్టి మగ్గించకూడదు. మూత పెట్టి మగ్గిస్తే కాకరకాయల్లో చేదుదనం అనేది వచ్చేస్తుంది. మూత పెట్టకుండానే ఇలాగే మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం టైం ఎక్కువే పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, త్వరగా అయిపోతుంది. అయితే ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు మనం vadinamma ruchulu స్పెషల్ మసాలాని ఒకటి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదైతే నా ఓన్ మసాలా అండి. నేను ఇంట్లో ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేస్తాను. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, టూ టేబుల్ స్పూన్స్ వరకు వేయించిన పల్లీలు, అలాగే వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ధనియాలు, తర్వాత వన్ టీ స్పూన్ కారం, పది వరకు వెల్లుల్లి రెబ్బలు. మీకు స్పైసీగా బాగా కావాలి అంటే మాత్రం కారాన్ని టూ టీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. నేనైతే వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఇలాగ మసాలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరీ మెత్తగా కూడా గ్రైండ్ చేయొద్దు. చూసారు కదా, కాకరకాయలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అయితే ఇంకా ఎక్కువ ఆయిల్ కూడా యాడ్ చేయడం అవసరం లేదు, అదే ఆయిల్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోదు అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయలేదు. ఆ ఆయిల్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
సాల్ట్ అయినా సరే కారం అయినా సరే మీ టేస్టీని బట్టి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి. అయితే ఆ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు మనం ఇంకో పని చేయాలి. అదేంటంటే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయల్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా పౌడర్ని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టఫ్ చేసుకోవాలి. పెద్ద కాకరకాయలు అయినా సరే అంతేనండి, ఇలాగ స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కాకరకాయల్లో అన్నిట్లో కూడా ఈ మసాలా పౌడర్ని స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయో లేదో చెక్ చేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై అయిపోయాయి అనుకోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా వన్ బై వన్ మొత్తం స్లోగా యాడ్ చేసేసుకోండి, ముక్క చెదరకుండా చూసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి ఉల్లిపాయలతో పాటు. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కవర్ చేసేసి, అంటే దీనిపైన మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈవెన్గా కూర మొత్తం సరిపోయేంత వరకు బాగా మగ్గించాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించండి, సరిపోతుంది. ఈ విధంగా కాకరకాయల్ని మగ్గించిన తర్వాత మన దగ్గర ఇందాక ప్రిపేర్ చేసిన కొబ్బరి మసాలా పౌడర్ ఏదైనా ఉంటే మాత్రం దాన్ని కూడా ఈ కర్రీ పైనుంచి ఇలాగా స్ప్రింకిల్ చేసేసుకోండి. ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి చేసుకోవచ్చు, మూత లేకుండా కూడా చేసుకోవచ్చు. అంతేనండి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే యమ్మీ యమ్మీ చిట్టి kakarakaya fry నా స్టైల్లో రెడీ అయిపోతుంది. మార్కెట్స్లో దొరికే కాకరకాయలతో కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి నా ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక టేస్టీ, ఈజీ మరియు సింపుల్ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.